హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. గౌతమ్కిచ్చి రూప పెళ్లి చేయాలని విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ప్రతాప్తో చెప్తూ ఉంటే రూప చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, మళ్ళీ పెళ్ళేంటి అని అంటూ ఉంటే, అమ్మ రూప నీకు పెళ్ళయింది నిజమే, కానీ నీకు తాళి కట్టినవాడు వేరొకరిని పెళ్లి చేసుకుంటున్నాడు, సంతోషంగా ఉంటున్నాడు, నువ్వెందుకు సంతోషంగా ఉండకూడదు? వాడి కోసం ఎదురు చూస్తూ మెడలో తాళి ఉంచుకొని ఎన్నాళ్ళని ఇలా ఉంటావు? నీ జీవితం నా కళ్ళ ముందే నాశనం అవుతుంటే చూస్తూ ఉండలేకపోతున్నానమ్మ రూప అని చెప్పి ప్రతాప్ ఈ విధంగా అనగానే రూప ఇలా అంటూ ఉంటుంది. లేదు నాన్న, రాజుకి నేనంటే చాలా ఇష్టం, నేనంటే ప్రాణం నాన్న అని అంటూ ఉంటే, అందుకైనా వేరే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అని చెప్పేసి దీపక్ విజయాంబిక అంటూ ఉంటారు. మరి నిజంగా ప్రతాప్ చెప్పిన విధంగా మరి రూప గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుందా? ఎందుకు అంటే తన జీవితం నాశనం అవుతుంది అని చెప్పేసి ప్రతాప్ అన్న మాటలకి రూప కరిగిపోతుందా? ఆ విషయం తెలుసుకున్న గౌతమ్ సంతోషపడతాడు, కానీ పాపం రాజు చాలా బాధపడతాడని చెప్పాలి. ముత్యాలు కూడా సంతోషపడుతూ ఉంటుంది, కానీ అప్పలనాయుడు, వరాలు, మల్లేషు అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఎప్పటికైనా రాజు రూప కలవాలన్న వాళ్ళ కోరిక అలానే మిగిలిపోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ఉదయాన్నే రాజు రూప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు రూపతో మాట్లాడాలి, నిన్న నాకు శ్వేతకి ఇక అలా అందరి ముందు పెళ్ళి అని అనౌన్స్ చేశారు కదా, పాపం అమ్మాయి గారు ఎంత బాధపడ్డారో ఏమో. ఉదయాన్నే వెళ్ళి త్వరగా రూపతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి రాజు అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే ముత్యాలు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అయ్యా రాజు, నిన్న నాకు చాలా సంతోషంగా ఉంది, ఎంతో కష్టపడి పైకొచ్చావని, నీకు అందరినీ సంతోషంగా ఉంచాలనే బాధ్యత ఉందని అందరూ కూడా మెచ్చుకుంటుంటే ఒక కన్న తల్లిగా నాకేం కావాలయ్యా అని చెప్పేసి ఇలా అంటూ ఉంటుంది. శ్వేత చాలా మంచి అమ్మాయి రాజు, పెళ్లి చేసుకొని ఇద్దరూ మా కళ్ళ ముందే సంతోషంగా ఉంటే అది చూసి సంతోషంగా ఉండడం తప్ప మేము అంతకంటే ఏం చేయగలం, నీ సంతోషం తప్ప మాకు ఏది ఇంపార్టెంట్ కాదు అని చెప్పేసి ఈ విధంగా ముత్యాలు అంటూ ఉంటుంది. ఇకపోతే దూరం నుంచి అప్పలనాయుడు ఆ విషయాలన్నీ వింటూ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, వాడి సంతోషం అంతా అమ్మాయి గారిలోనే ఉందే ముత్యాలు, మనం అమ్మాయి గారిని దూరం చేస్తున్నామని అర్థం ఎందుకు కావట్లేదో నాకు తెలియట్లేదు. నీ వైపు చూస్తుంటే నువ్వు మాట్లాడేది కరెక్టే అనిపిస్తుంది, నిన్ను బాధ పెట్టడం కరెక్ట్ కాదనిపిస్తుంది. కానీ రాజు మనసుని అర్థం చేసుకోవాలి కదా మనం అని చెప్పేసి ఈ విధంగా అప్పలనాయుడు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏది ఏమైనా రేణుకకి చెప్పావు ఇంగ్లీష్లో మాట్లాడాలి, నాకు కొంచెం సాయం చేయమని. రేణుక నీకు సాయం చేసిందా? లేదు కదా. తీరా నీకు చివరి వరకు వచ్చేసరికి స్టేజ్ మీద మన పరువు ఎక్కడ పోతుందో, నువ్వు ఎక్కడ తలదించుకుంటావేమో అని చెప్పేసి ఆ అమ్మాయి గారే నీకు ఇంగ్లీష్లో మాట్లాడేలాగా చేశారు. అందరి ముందు పరువు పోకుండా చేశారు. అంత పరువుగా బతికిన వాళ్ళ గురించి మనమేదో ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నామని ఇలా తప్పుగా మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు ముత్యాలు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే, నాకు ఎవరితో ఎలా మాట్లాడాలో ఎక్కడ ఎలా ఉండాలో నాకు తెలుసు అని చెప్పేసి ఈ విధంగా ముత్యాలు అంటూ ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోగానే, నాన్న ఈరోజు నేను కొంచెం త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, అమ్మాయి గారిని కలవాలి, అమ్మాయి గారితో మాట్లాడాలి అని చెప్పేసి రాజు అనుకుంటూ ఉంటాడు. సరే అయ్యా త్వరగా వెళ్ళు అని చెప్పేసి అనగానే సరే నాన్న అని చెప్పేసి అప్పలనాయుడికి ఇక బాయ్ చెప్పేసి ఇక రాజు ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక రూప కూడా ఆఫీస్కి వచ్చి రాజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, రాజుతో మాట్లాడాలి అని చెప్పి. కానీ రాజు మాత్రం రాలేదని ఇంకా కంగారు పడుతూ ఉంటే అప్పుడే రాజు ఆఫీస్కి వస్తాడు. ఇకపోతే ఎన్జిఓ కంపెనీ తరపున స్పీచ్ దాని గురించి మాట్లాడడానికి కూడా ఒకసారి గౌతమ్ని కలిశాడు కదా, సెకండ్ పార్ట్నర్ అయిన రాజుని కూడా కలవటానికి ప్రతాప్ ఇక అదే ఆఫీస్కి అడుగు పెడతాడు. వెంటనే ఇక రూప చాలా బాధపడుతూ ఉంటుంది, రాజు కోసం వెతుకుతూ ఉంటుంది. రాజు ఇక అప్పుడే ఆఫీస్కి వస్తాడు. రాజు క్యాబిన్కి వెళ్దామనేసరికి అటు నుంచి గౌతమ్ అలాగే రేణుక ఇద్దరు కూడా వస్తారు. కావాలనే తనతో ముచ్చట్లు పెట్టి రాజుని కలవకుండా చేస్తూ ఉంటారు. మీరు ఇదంతా కావాలని చేస్తున్నారని నాకు తెలుసు, రాజుతో అదే సార్తో మాట్లాడకుండా నన్ను ఎందుకు చేస్తున్నారో కూడా నాకు తెలుసు అని చెప్పి అనగానే, తెలుసు కదా రూప, మరి ఇంకా ఆ రాజుతో నీకు ముచ్చట్లేంటి? నువ్వేమో ఆ రాజుగడు కట్టిన తాళిని మెళ్ళ వేసుకొని తిరుగుతున్నావు, ఆ రాజేమో నిన్ను వదిలించుకొని ఇక సీఎం కూతురు శ్వేతతో సెటిల్ అయిపోతున్నాడు, ఇంకా ఎందుకు వాడు కట్టిన తాళి అని చెప్పి నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే గౌతమ్ నీ లిమిట్స్లో నువ్వు ఉండు అని చెప్పి అనగానే రేణుక ఈ విధంగా అంటూ ఉంటుంది. రూప ఇప్పుడు తను గౌతమ్ మాత్రమే కాదు నీకు బాస్ కూడా అని చెప్పగానే ఒక్కసారిగా రూప ఇలా అంటూ ఉంటుంది. అయితే ఇక్కడ నాతో ఏం పని, ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మీరు కావాలని నన్ను రాజుని కలవనీయకుండా చేయాలని చూస్తున్నారు, మీరు ఎంత ప్రయత్నించినా రాజుని నన్ను ఎప్పటికీ మీరు దూరం చేయలేరు అని చెప్పేసి ఈ విధంగా రూప అంటూ ఉంటుంది. అక్కడ నుంచి గౌతమ్ అలాగే రేణుక ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కంపెనీ తరపున గురించి మాట్లాడడానికి ప్రతాప్ ఇక ఆఫీస్కి వస్తాడు ఒక ఇద్దరిని తీసుకొని. ఇక రూప ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఇంకా కొన్నాళ్ళు ఈ ఆఫీస్లో పనిచేయాలి, రాజుకి దగ్గర చేసుకోవాలి, రాజు నాకు దగ్గర అవ్వాలి, నేను రాజుకి దగ్గర అవ్వాలి, ఇద్దరం ఒకటైపోయి నాన్న ముందు వెళ్ళి నించొని మా గురించి చెప్పాలి, నాన్న రాజుని అర్థం చేసుకోవాలి, అప్పటి వరకు నేను రాజు కంపెనీలో పనిచేస్తున్న విషయం నాన్నకు తెలియకూడదు అని అనుకునే లోపే గౌతమ్ అలాగే రేణుక కూడా చూస్తూ ఉంటారు. అప్పుడే ప్రతాపిక ఆఫీస్లో అడుగు పెట్టడం చూసి రూప షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న రాజు క్యాబిన్ వైపు వెళ్తున్నారు, ఒకవేళ రాజుని చూస్తే కొంపలు మునిగిపోతాయి అని చెప్పేసి రూప పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అని పిలుస్తూ ఉంటుంది. రూపని చూసి షాక్ అయిపోతాడు ప్రతాప్. మురుగన్ కూడా అలానే చూస్తూ ఉంటాడు. రాజు మాత్రం లోపల ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. వెంటనే రాజు ఫోన్ మాట్లాడడం చూసిన రూప, రాజు రాజు నువ్వు నాన్న కంట పడకు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా రూప నువ్వు ఇక్కడ ఉన్నావు అనగానే, నేను ఇక్కడే పని చేస్తున్నాను నాన్న అని చెప్పగానే, ఇక్కడ ఈ గౌతమ్ గడ ఆఫీసులో నువ్వు పని చేయడం ఏంటి అని అంటూ ఉంటే, అది కాదు నాన్న వేరే కంపెనీలోనే, కాకపోతే ఇక్కడికి ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడికి ప్రమోషన్ చేశారు అని చెప్పేసి అనగానే రూప చెప్పిన మాటకి ప్రతాపిక సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ వచ్చి నమస్కారం అంకుల్ అని చెప్పగానే ప్రతాపిక నమస్కారం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇకపోతే అప్పుడే రాజు బయటికి రావడంతో రూప రాజుని చూసి షాక్ అయిపోతుంది. మరి ప్రతాప్ కంట రాజు పడతాడా? రూప, రాజు అలాగే గౌతమ్ ముగ్గురు ఒకే కంపెనీలో పనిచేస్తున్న విషయం ప్రతాప్కి తెలుస్తుందా? ఇకపోతే ఇంటికి వచ్చిన తర్వాత రూప మెడలో ఉన్న తాళిని చూసి విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, తమ్ముడు రాజు ఎలాగూ వేరే పెళ్లి చేసుకుంటున్నాడు రూపని మర్చిపోయి, అలాంటిది రూప ఎందుకు రాజుని మర్చిపోకూడదు? గౌతమ్ చాలా మంచివాడు, చాలా అందగాడు, ఆస్తులున్నాయి పాస్తులున్నాయి, రూపని చక్కగా చూసుకుంటాడు అనే నమ్మకం నాకుంది. రూపని ఎలాగైనా గౌతమ్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అనగానే సరే అక్క అని చెప్పేసి ప్రతాప్ అనగానే రూప షాక్ అయిపోతుంది. మరి నిజంగా గౌతమ్ చేత రూప మెడలో తాళి తీపించి గౌతమ్ చేత తాళి కట్టించబోతున్నాడా? ఆ విషయం తెలిసిన రాజు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నాడు? ఏం జరుగుతుంది?